నేను ఇంట్లోనే ఎగ్ నూడిల్స్ చేశాను, చాలా బాగా కుదిరింది.
ఎలా చేశానో చూడండి.
చాలా మంది బయట నుంచే తెచ్చుకొని తిందామని అనుకుంటారు, కానీ ఇంట్లోనే చాలా టేస్టీగా చాలా బాగా చేసుకోవచ్చు. నేను చేశాను కదా, సేమ్ బయట టేస్ట్ లానే ఉంది.
ముందుగా బొగానీలో
నూడిల్స్ వేసుకొని వాటర్ పోసుకోవాలి. నూడిల్స్ మొత్తం మునిగేంత వరకు వాటర్ పోసుకొని
స్టవ్ పైన పెట్టుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేయడం వలన నూడిల్స్ అనేది ఒకటి దానికి ఒకటి అంటుకోదు. సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఉడికిపోతుంది నూడిల్స్. ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని 5 గుడ్లు పలగొట్టుకొని వేసుకోవాలి. అందులో కూడా కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూడిల్స్ ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసిన వెంటనే చల్లనీళ్ళు కూడా పోసుకోవాలి. అలా చేయడం వల్ల ఇంకెక్కువ నూడిల్స్ ఉడికిపోవు, మెత్తగా అవ్వవు. అదే కడాయిలో క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, బీర్నీస్ ఇవన్నీ చిన్నగా కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎగ్ కూడా వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత అలానే కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వెజ్జీస్ అంతా 70% ఉడికిన తర్వాత మనము పక్కన తీసి పెట్టుకున్న నూడిల్స్ కూడా వేసుకొని అప్పుడే కారం, ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, పెప్పర్ పౌడర్
వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. అన్నం కలిపినట్టు కలిపితే మసాలాలన్నీ పట్టుకోవు నూడిల్స్కి, కాబట్టి మంచిగా కలుపుకుంటూ ఉండాలి. నాకు ఇక్కడ కారం సరిపోయినట్టు అనిపించలేదు, అందుకే మళ్ళీ కారం వేస్తున్నాను. కొద్దిగా చిల్లీ వెనిగర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం నార్మల్గా నూడిల్స్ బయటనే బాగుంటాయి అని అనుకుంటాం, కానీ నేను ఇంట్లో చేశాను కదా, చాలా బాగుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకొని నిమ్మకాయ పిండుకొని దించేయడమే. బయటనేమో వెదర్ కూల్గా, ఇంట్లోనేమో వేడి వేడి నూడిల్స్. అబ్బా, ఏమన్నా కాంబినేషన్. కొద్దిగా నూడిల్స్ వేసుకొని పక్కన ఆనియన్స్ పెట్టుకొని తింటుంటే ఆహా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.